What mister, friendship చేయనిచ్చానని advance అయిపోయి నా మీద కలలు కంటావా? డైరెక్ట్ గా డూయట్ కూడా పాడేస్తావా? How dare!
ఫ్రెండ్షిప్లో నువ్వు నాకు నచ్చావు, నిన్ను ప్రేమించాను, ఆరాధించాను, పెళ్లి చేసుకుందామని కూడా అనుకుంటున్నాను. అఫ్కోర్స్ వన్ సైడ్ లవే కావచ్చు. నా ఇష్టం వచ్చినట్టు ఊహించుకుంటాను, లవ్ చేస్తాను, డ్యూయట్లు పాడుకుంటాను. అంత మాత్రం చేత నన్ను కొడతావా? నేను తిరిగి కొట్టనను కదూ నీ ఉద్దేశం? One two three.
అమ్మో అమ్మా అమ్మా, ఏమిటి బావా దవడ పగల కొట్టా?
లవ్.
ఏంటి?
I love you darling.
అమ్మో, బావకేదో దయ్యం పట్టినట్టుంది.
I love you Shanti, I love you so much, I love you darling.
Hello Venkatesha, hello.
ఏమిటయ్యా ఇంగ్లీష్లో ఆడుకుంటున్నావు?
ఏం చేస్తాను తల్లి, అన్నగారు పోయాక తెలుగుదేశంలో తెలుగులో అడుక్కుంటే ఓట్లు రావు, నోట్లు రావు. ఆడపిల్లల్ని కన్నా అనాథ ఎదవని తండ్రి ఇచ్చోటనే కదా ముష్టి నెత్తి.
నాన్న, ఏంటిది?
బెగ్గింగ్ అమ్మా, గౌరవంగా దర్జాగా అడుక్కుంటున్నాను.
అంత కర్మ నీకేంటి నాన్న?
ఇంటికెళ్ళమ్మా, నీకే తెలుస్తుంది.
ముందు నువ్వు ఇక్కడి నుంచి వచ్చేయ్.
మిడ్ నైట్ ఏ టైములో స్వామి స్టెప్స్ అన్ని దిగి వస్తువో.
గిరి, ట్యూషన్కి వెళ్ళలేదా?
ట్యూషనే కాదు, కాలేజీ కూడా మానేశాను.
ఏ
హోటల్లో కప్పులు కడుక్కుందామని.
ఏమిట్రా, ఏమైంది నీకు?
లోపలికి వెళ్ళు, నీకే తెలుస్తుంది.
ఏ లత, టైప్ రైటింగ్ క్లాస్కి వెళ్ళలేదంటే?
ఇక నుంచి కుట్టు పనికి వెళ్దాం అనుకుంటున్నాను.
నీకేమైందే?
లోపలికి వెళ్ళు, నీకే తెలుస్తుంది.
ఏంటమ్మా నాన్న తమ్ముడు చెల్లె అంతా అదోలా మాట్లాడుతున్నారు?
నా నోటితో ఎందుకు చెప్పిస్తావు, వాళ్ళని అడుగు.
ఇప్పటికే టెన్షన్తో చేస్తున్నాను, విసిగించక విషయం ఏమిటో చెప్పు.
అతను నిన్ను లవ్ చేస్తున్నట్టు కదా?
పెళ్లి కూడా చేసుకుంటావట కదా.
నువ్వు పెళ్లి చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోతే మా బతుకులు ఇంతే కదా. ఎందుకైనా మంచిదని ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తున్నాం.
ఎవరతను?
ఎవరో ఆనందటమ్మా. ఇంటికి వచ్చి కానీ కట్నం లేకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు. నా మట్టుకు నాకు చాలా సంతోషం వేసిందమ్మా. వీళ్ళు కూడా సంతోషించాల్సింది పోయి నీ జీతం డబ్బులు లేకపోతే ఎలా బ్రతుకుతావా అని బాధపడుతున్నారమ్మా.
నేను ఇప్పుడే వస్తాను.
అమ్మా శాంతి.
ఆడపిల్ల అన్నాక చక్కగా ఉద్యోగం చేసి కుటుంబాన్ని పోషించాలి గాని ఈ పెళ్ళిళ్ళు ఏమిట్రా, ఎక్కడా చూడలేదు.
ఎవరు కావాలమ్మా?
Anand.
ఏం పని?
అతన్ని పిలవండి, చెప్తాను.
అన్నయ్య, అన్నయ్య.
హే శాంతి, నువ్వా? ఎందుకు అక్కడే నిలబడ్డావు? రా, ప్లీజ్ కమ్ ఇన్.
మీ నాన్నగారు రోడ్ల మీద అడుక్కుంటుంటే మీరు చూడగలరా? మీ తమ్ముడు చదువు మానేసి హోటల్లో కాఫీ కప్పులు కడుగుతుంటే మీరు చూడగలరా? మీ అమ్మగారు కూలి పనికి వెళ్తుంటే మీరు భరించగలరా?
శాంతి,
నేను పెళ్లి చేసుకుంటే మా నాన్న అడుక్కు తినాలి, తమ్ముడు కాఫీ కప్పులు కడగాలి, చెల్లెలు కుట్టు పనికి వెళ్ళాలి, అమ్మ కూలి పని చేయాలి. అర్థమైందా? నా పెళ్లి బజాలు వాళ్ళ చావు మేళాలు కాకూడదు. That's all. Good bye.
Shanti, డైరెక్ట్గా మిమ్మల్ని అడగడం కంటే పెద్దవాళ్ళని అడిగితే బాగుంటుందని అలా చేశాను. I'm sorry Shanti.
ఇందులో మీ తప్పేమీ లేదు. మా వాళ్ళ కోసం ఎన్నో పెళ్లి సంబంధాలు నా అంతట నేనే చెడగొట్టుకున్నాను. అలాంటిది వాళ్లకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటానని, వాళ్ళని దిక్కులేని వాళ్ళని చేస్తానని వాళ్ళు ఊహించుకోవడం నేను ఊహించలేకపోయాను. ఉక్రోషం వచ్చింది. నేనేం చేస్తున్నాను, నేనేం మాట్లాడుతున్నాను నాకే తెలియని స్థితిలో.
It's all right. నాదో చిన్న ప్రపోజల్. మీకెన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాకు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బాధ్యతలు కూడా ఉన్నాయి మీలాగే. ఆ సమస్యలన్నీ తీరాక పెళ్లి చేసుకుందాం అనుకుంటే అప్పుడు వయసు పెద్ద సమస్య అవుతుంది. ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళి తోడు లేకుండా ఒంటరిగా మిగిలిపోతాం. అలా అని పెళ్లి చేసుకుని మన సంగతి మనం చూసుకుందాం అంటలేదు. మీ జీతంలో మూడొంతులు మీ ఇంట్లో ఇవ్వండి, నా జీతంలో మూడొంతులు మా ఇంట్లో ఇస్తాను. అలా ఇచ్చేస్తే మిగిలిన మన జీతాలతో మన జీవితాల్ని గడపడం పెద్ద కష్టం కాదనుకుంటాను. మీరు కూడా ఆలోచించి చెప్పండి.
నానా, అమ్మా, తమ్ముడు, చెల్లాయి. అమ్మా, ఈ ఇంట్లో ఐదుగురు ఉన్నాం. ఈ ఇంటికి అద్దె, తిండి, బట్టలు, ఆసుపత్రి ఖర్చులు అన్నిటికీ అందరికీ నా జీతం సమానంగా ఖర్చు పెడుతున్నాను. అవునా?
అవేం మాటలే, కాదనిప్పుడు ఎవరన్నారు?
సపోజ్ నా జీతంలో నాకయ్యే ఖర్చు మాత్రం తీసుకుని మిగతా డబ్బు మీకిస్తే అభ్యంతరం ఏమీ లేదుగా?
అభ్యంతరం ఏమీ లేదు, కానీ అసలు విషయం ఏమిటో చెప్పు.
నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
నా తల్లి, నా తల్లి, ఎంతటి శుభవార్త చెప్పావమ్మా.
నాన్న, నేను పెళ్లి చేసుకున్నంత మాత్రాన నువ్వు అడుక్కోనక్కర్లేదు. నా జీతంలో ఒక వాటా నీదే.
నిజంగా నిజంగా ఈ ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నానమ్మా. నా బంగారు తల్లి.
తమ్ముడు, నిన్ను ఇంజనీర్గా చూడాలని కలలు కన్నాను. నేను బ్రతికుండగా నువ్వు కాఫీ కప్పులు కడగాల్సిన అవసరం రాదురా.
పిచ్చిదానా, ఎందుకు ఏడుస్తున్నావు? నేను చావడం లేదే, పెళ్లి చేసుకుంటున్నాను. అక్క,
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
బావా బావా బావా, ఎక్స్పెక్ట్ చేశాను నువ్వు ఇక్కడ ఉంటావని. నువ్వు పెళ్లి చేసుకుంటే కట్నం వస్తుంది, ఆ డబ్బులు నాకు ఇస్తావని ఆశపడ్డాను. నువ్వు ఇలా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్న సంగతి మా అమ్మకు తెలిస్తే ఆవిడకి దయ్యం పట్టేస్తుంది బావా. అప్పుడు మీ అక్కయ్యను ఏది నా పెళ్ళాన్ని చిత్రహింసలు పెడుతుంది బావా. సలసల కాగే నీళ్లు.
అబ్బా బావగారు, నాకు జస్ట్ పెళ్ళింది. ఈ ఒక్క రోజున నా మూడ్లో ఉండనివ్వండి. ఇప్పుడు ఆ విషయాలు జ్ఞాపకం చేసి నన్ను డిస్టర్బ్ చేయకండి, వెళ్ళండి.
అటైతే ఓ యాభై కొట్టించు, వెళ్ళిపోతా.
అయ్యో పర్సు తీసుకురాలేదు, తర్వాత ఇస్తాను, వెళ్ళండి.
అదంతా నాకు తెలియదు, యాభై ఇస్తేనే వెళ్తాను బావా. బావా బావా యాభై బావా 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 ఓ యాభై బావా.
ఇదిగోండి యాభై రూపాయలు.
ఆహా, చాలా thanks అమ్మా. చెల్లెమ్మంటే ఇలా ఉండాలి బావా. Wish you both happy long prosperous wedded life <laughs> till tomorrow.
ఆ చేత్తోటే నాకు యాభై రూపాయలు ఇవ్వమ్మా. నీ పెళ్ళైన శుభ సందర్భంలో కనీసం వైట్ వాటర్ అన్నా తాగుతా.
వైట్ వాటరా అంటే ఏంటి?
అది తెలీదా బావగారు? కళ్ళు.
గిరి, నువ్వు వెళ్ళు.
ఆ వెళ్తున్నాలే.
నేను వెళ్ళొస్తానండి ఆఫీస్కి.
ఎక్కడికి? ఆఫీస్కా?
ఆ ముచ్చట కూడా అయ్యే వరకు సెలవు పెట్టవే అని మేమెంత చెప్పినా వినడం లేదు. నువ్వైనా చెప్పు బాబు.
విన్నావుగా, మనీ లేదు కాబట్టి ఎలాగో హనీమూన్కి వెళ్ళలేం. కనీసం మూన్ కన్నా అందమైన నీ ఫేస్ చూస్తూ ఈ మూడు రోజులు గడపాలనుకుంటున్నాను. సెలవు పెట్టు డార్లింగ్.
ఈవేళ సెలవు పెట్టడం అస్సలు కుదరదండి. మా పాత జనరల్ మేనేజర్ ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతున్నారు, కొత్త జనరల్ మేనేజర్ ఛార్జ్ తీసుకుంటున్నారు. సో పాత జీఎంకి ఫేర్వెల్, కొత్త జీఎంకి welcome.
మరి నా సంగతి?
నాకు కూడా ఇక్కడే ఉండిపోవాలనుంది, కానీ తప్పదు. ఏమనుకోకండి ప్లీజ్.
కనీసం అడ్వాన్స్ అయినా ఇచ్చేళ్ళు.
అడ్వాన్స్ ఏంటి?
ముద్దు.
ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు దీవిస్తూ ఉంటారని పెద్దలు చెప్పారు. దాన్ని పూర్తిగా నమ్మేవాడిని నేను. జనరల్ మేనేజర్గా ఛార్జ్ చేసుకునే ముందు నా గురించి ముఖ్యమైన విషయాలు చెప్పాలి. సరిగ్గా డ్యూటీ చేయకపోయినా క్షమిస్తాను, కానీ తోటి లేడీ స్టాఫ్తో ఎవరైనా అసభ్యంగా ప్రవర్తించినా, అసౌకర్యం కలిగించినా I won't spare. మన లేడీ స్టాఫ్కి ప్రత్యేకంగా కొన్ని సదుపాయాలు చేయదలుచుకున్నాను.
Well my dear colleagues, ఇక్కడ నేను బాస్ కాదు, మీరు వర్కర్స్ కాదు. We are all equal, working for one company and for one goal. ఇప్పుడు నేను చెప్పినవన్నీ తక్షణమే అమలు జరగాలి.